Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. నెదర్లాండ్స్ ప్రధానిగా తొలిసారి ఒక గే ఎన్నికయి సంచలనం సృష్టించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో డి అరవై ఆరు సెంట్రిస్ట్ పార్టీ ఘనవిజయం సాధించింది. దీంతో ఆ పార్టీ చీఫ్ ముప్పై ఎనిమిది ఏళ్ల రాబ్ జెట్టన్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టనున్నారు. అయితే ఇప్పటి వరకు ప్రధానిగా ఎన్నికైన అందరిలో జెట్టన్ అత్యంత చిన్న వయస్కుడు కావడం విశేషం. అది మాత్రమే కాదు, రాబ్ జెట్టన్ తాను గే నని ఎన్నికల ప్రచారంలో స్వయంగా ప్రకటించుకున్నాడు. ఎన్నికల్లో వారి పార్టీ భారీ ఆధిపత్యాన్ని సాధించడంతో ప్రధాని పదవి చేపట్టనున్న జెట్టన్ తొలి గే కావడం రికార్డులకు ఎక్కనుంది. ఈ ఫలితాలపై జెట్టన్ మాట్లాడుతూ, ఇది చారిత్రాత్మక విజయం అని, ప్రజలు గొప్ప బాధ్యతను తమపై ఉంచారని, తమపై నమ్మకం ఉంచి గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అన్నారు. అయితే Rob Jetten Argentina hockey player నికోలస్తో మూడు ఏళ్ల కిందట ఎంగేజ్మెంట్ చేసుకోగా, ప్రస్తుతం వారు ఇరువురు కలిసే ఉంటున్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.